శుభోదయం, VSB NEWS స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. విశాఖ జిల్లాలో భారీగా గాంజాయి స్వాధీనం. దేశంలో మరోమారు లాక్డౌన్ ఉండబోదని స్పష్టం చేసిన ప్రధాని మోదీ. భారత్ సరిహద్దుల్లో ఉద్రిక్తత పరిస్థితులు. కరోనా కారణంగా నిలిచిపోయిన తెలంగాణ ఇంటర్ ఫలితాలు నేడు విడుదల. 12వ రోజు పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు. ముగిసిన AP అసెంబ్లీ సమావేశాలు. నేడు సుప్రీంకోర్టులో నిమ్మగడ్డ కేసు విచారణ. ప్రపంచవ్యాప్తంగా 83 లక్షలకు పైగా చేరుకున్న కరోనా కేసులు, 4,50,000కు పైగా చేరుకున్న కరోనా మరణాలు. భారతదేశంలో 3,67,000కు పైగా చేరుకున్న కరోనా కేసులు, 12,000కు పైగా చేరుకున్న కరోనా మరణాలు. తెలంగాణలో 5,600కు పైగా చేరుకున్న కరోనా కేసులు, 192కు చేరుకున్న కరోనా మరణాలు. ఆంధ్రప్రదేశ్లో 7,000కు పైగా చేరుకున్న కరోనా కేసులు, 90కి చేరుకున్న కరోనా మరణాలు. టీడీపీ నేత నారా లోకేష్ పర్యటనకు ఏర్పాట్లు చేసిన వారిపై కేసు. పద్మశ్రీ పురస్కారానికి భారత ఫుట్బాల్ జట్టు మాజీ కెప్టెన్ ఐఎం విజయ్ పేరు సిఫార్సు. మొదలైన అవతార్ 2 షూటింగ్, ఆనందంలో ఫ్యాన్స్. ఐక్యరాజ్య సమితి ఎన్నికల్లో భారత ఘన విజయం.